చెల్లించాలి కార్మికులకు జీతాలు వెంటనే, చెల్లించాలి కార్మికులకు జీతాలు వెంటనే అమలు చేయాలి. బార్స్ కమిటీ సిఫార్సు వెంటనే.
వద్దామంటే వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అంటే రేపు కూడా ఎల్లుండి కూడా ఎవరైనా శాలరీ ఎవరైనా అంటాడు. శాలరీ ఒకటి సమస్య కాదు ఇక్కడ. లేదా మిత్రుడు పరంధామయ్య గారు చెప్పినట్టుగా ప్లాంట్ కావాలనే మన పన్నెండు వందల చేస్తున్న ఉద్యమం ఏదైతే ఉందో ఆ ఉద్యమంలో భాగంగానే బయోమెట్రిక్ తీసుకొచ్చారు. ఆ ఉద్యమంలో భాగంగానే శాలరీస్ ఆపుతున్నారు. ఆ ఉద్యమంలో భాగంగానే డిమోరలైజ్ చేయడం కోసం, నైతికంగా దెబ్బతీయడం కోసం గుర్తింపు లేని మీటింగ్ పిలిచి ఈడిఓస్ బిల్డింగ్కి డీపీ రావాలి. ఈడిఓస్ బిల్డింగ్ డీపీ రాకపోవడం అంటే ఎంత కిలోమీటర్ దూరం లేదు. ఈడిఓస్ బిల్డింగ్ ఏమన్నారు, గుర్తింపు నేను ఉంటే అక్కడ యాజమాన్యం ఉంది కిలోమీటర్ దూరంలో, వాడు రాలేదు. అయిపోయింది. అక్కడ ధర్నా ఉంది, సిఐటి కొన్ని వందల మంది వచ్చేసారు కాబట్టి కొట్టేస్తారు తిట్టేస్తారు భయపెడతారు అనుకున్నాం. కాసేపు నిన్న నాలుగు గంటల గుర్తింపు లేని మొత్తం వెళ్ళిన అంతా కూడా వెళ్ళారు, మీటింగ్కి వెళ్ళారు. CMD conference hall meeting, CMD క్యాబిన్లో ఉన్నాడు, CMD మీటింగ్ రాలేదు. ఇది అర్థం ఏంటి? కొట్టోడు కొట్టొద్దు అందగానే అది లాక్ రా లాక్ రావట్లేదా? వదిలేస్తావా? కాబట్టి కాబట్టి నిజమే కష్టం ఉంది నీకు, నిజమే కష్టం ఉంది నీకు, కష్టం ఉంది కాబట్టి నా కష్టంలో జీతాలు ఇవ్వలేకపోతున్నా చెప్పు, పిలిచి గుర్తింపు నేను మాట్లాడాలి, కన్విన్స్ అయ్యి. అరే మాట్లాడడానికి నీకు ఈగో, నువ్వు మాట్లాడడానికి సిద్ధంగా లేవు, మీటింగ్ పిలిచి నువ్వే రావు మీటింగ్కి అంటే ఇది కావాలని మన తాలూకా పేషెన్సీని టెస్ట్ చేస్తా ఉన్నాం. ఉదాహరణ బయోమెట్రిక్ తీసుకుంటే బయోమెట్రిక్ మనం కోరుకోలేదు. బయోమెట్రిక్ లేనప్పుడు కూడా కంపెనీకి పదివేల కోట్ల రూపాయలు నెట్ ప్రాఫిట్స్ వచ్చింది. నిన్న ఈడో జరిగిపోతే ఆ బోర్డు ఎలా పరిస్థితి కూర్చొని పద్దె రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఐదున్నర మిలియన్ డాలర్లు తీశారు కంపెనీలో. పద్దెనిమిది పంతొమ్మిదిలో ఐదున్నర మిలియన్ డాలర్లు వచ్చింది. కరోనా కాలంలోనే మెటీరియల్ వచ్చింది. ఇప్పుడు ఎందుకు లేకుండా పోయింది? కారణం గవర్నమెంట్ విధానం. నువ్వు కావాలని షార్టేజ్ చేస్తావు, ప్లాన్ కావాలని చంపేయాలనుకున్నావు, స్లో పాయిజన్ చెట్టు ఇచ్చేస్తాను మీరు ఒక నుంచి. గంగవరం పోర్టులో కేవలం ఐదు వందల మంది వర్కర్స్ చేసిన గొడవకి, ఆ కనీస వేతనాలు ఏమైనా గొడవకి, ఇరవై లక్షల రూపాయలు ఏమైనా గొడవకి ముప్పై ఐదు రోజులు సమ్మె జరుగుతుందా? గవర్నమెంట్నే మొత్తం గడగడలాడించేసి పోర్టు మొత్తం ల్యాండ్ ఓవర్ చేసేసుకున్నారా? స్టీల్ ప్లాంట్ మరి ఎప్పుడైనా చేయగలిగారు? ఎన్ని వేల మంది ఉండి ఓ రోజు సమ్మె చేసాం తప్ప. అంటే ఇది కూడా కావాలని చేసినట్టు కుట్ర. చివరికి ఐదు వందల మంది బయట ఉంటే మూడు వేల మంది నానా లోపల ఉంటామంటే వాళ్ళతో పని చేయడం కూడా సిద్ధంగా లేడండి. మనం మధు పెట్టి కొనుక్కున్న డబ్బుల్ని, ఆరు వందల యాభై కోట్ల డబ్బుల్ని కనీసం ఆ మెటీరియల్ అక్కడ పెట్టుకుని మన మెటీరియల్ మనకి ఇచ్చే పరిస్థితి లేదు. ఏంటంటే సమాధానం లేదు. ఉత్పత్తి లేకుండా చేసి మనకు కనపడింది ఇది. మనకు కనపడింది బయట ఏంటంటే ఇవాళ sixteen mm rebar, twenty mm rebar, twenty five mm rebar బయట మార్కెట్లో మూడు వేల రూపాయలు రండి సార్, మూడు వేల రూపాయలు బ్లాక్ అమ్ముతూ ఉన్నారు. రండి సార్, ఒక రోజు ఒక్క రెండు నిమిషాలు. ఇవాళ బ్లాక్ అమ్ముతూ ఉన్నారు.
ఎల్ఎంఎం ప్రోడక్ట్ బయటకు వచ్చిన వెంటనే ఏదో మిర్చి బజ్జీలు, ఆటు బజ్జీలు కొనుక్కున్నట్టుగా టకటక వ్యాన్ల మీద వేసి, లారీల మీద వేసి పట్టుకుపోతా ఉన్నారు. స్టీల్ మామూలుగానే ఐదు వేల రూపాయలు టన్ను పెరిగింది. ఇది లాభం మనకి. ఐదు వేల రూపాయలు పెరిగింది అంటే బ్లాక్లో మూడు వేల రూపాయలు అమ్ముకుంటున్నారు. ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రొడక్షన్ రాదు, అది వెనక రాదని చెప్పి చెప్పేస్తున్నారు ఏకంగా బయట మార్కెట్లో మన కాంపిటేటర్స్.
ఈరోజు మొత్తం ప్లాంట్ వ్యాప్తంగా ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే ఈఎండి డిపార్ట్మెంట్ లో కూడా ధర్నా జరిగింది. అక్కడికి వచ్చినట్టు హెచ్ఓడి గారు కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు, మనం ఏదైతే చెప్పామో ఈ విషయం అన్నది చాలా కరెక్ట్. గత ఇరవై ఒక్క రోజుల నుంచి ఉత్పత్తి అన్నది జరగడం లేదు. కావాలని చెప్పేసి మేనేజ్మెంట్ ప్రభుత్వం కుట్ర పన్నేసి ఉత్పత్తి చేయడం లేదు తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే గతంలో మనం విశాఖపట్నం పోర్టు నుంచి మెటీరియల్ తీసుకొచ్చుకునే వాళ్ళం. ఈరోజు గంగవరం పోర్టు సడన్ గా ఆపేశాడు. ఆపేస్తే మనకు ఆల్రెడీ విశాఖపట్నం పోర్టు నుంచి తీసుకొచ్చుకోవాలి కదా, కానీ తీసుకొచ్చుకునే పరిస్థితి లేదు. కారణం ఏంటంటే రేట్లు ఇవ్వలేదని చెప్తా ఉన్నారు, కారణం ఏంటంటే బెర్త్ ఇవ్వలేదని చెప్తా ఉన్నారు. అంటే ప్రభుత్వ రంగ సంస్థ ఇంకో ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్నటువంటి దానికి ప్రభుత్వం కనుక చెప్పినట్టయితే ఇవ్వరా అని అంటే ప్రభుత్వం చెప్పే పరిస్థితి అన్నది లేదు. సెక్రటరీ గారు వచ్చారట, ఏం మాట్లాడారే అంటే ఎవడు చెప్పడు, ఎందుకు వచ్చారంటే ఎవడికి తెలీదు. ఏమనంటే పద్నాలుగు వందల కోట్లు ఇచ్చేస్తారట, దానికి రెండు వేల ఐదు వందల మంది బీఆర్ఎస్ పెట్టి పంపించేయాలట. ఇదా క్రైసిస్ లో ఉండి ప్రొడక్షన్ తీయడానికి సిద్ధంగా ఉండి ప్రొడక్షన్ చేయడానికి అవకాశం లేని పరిస్థితిలో బ్యాటరీలేమో ఈ రోజున మొత్తం దెబ్బతినే పరిస్థితి, ఏ మాత్రం జరిగినా సరే ప్రమాదం ఏర్పడి వందలాది మంది చచ్చిపోయే పరిస్థితి ఉంటే ఆయన వచ్చేసి బీఆర్ఎస్ గురించి వెళ్ళి మాట్లాడి వెళ్ళిపోయాడట. కనీసం కార్మిక సంఘాలకు అపాయింట్మెంట్ ఇచ్చిన పరిస్థితి కూడా లేదు ఈ రోజున. కాబట్టి ఇంత దుర్మార్గంగా మేనేజ్మెంట్ అన్నది ఉంది. కావాలని చెప్పేసి మేనేజ్మెంట్ డబ్బులు ఇవ్వకుండా జీతాలు ఇవ్వకుండా వీళ్ళు నిరుత్సాహపరచాలని చెప్పేసి అంటా ఉంది. గతంలో మనం చెప్పాం, నీలాచల్ ఇస్పాత్ లిమిటెడ్ అన్నది ఒక కంపెనీ, స్టీల్ ప్లాంట్ పద్నాలుగు నెలలు జీతాలు ఇవ్వకుండా ఇబ్బందులు పాలు చేసి ప్రైవేటైజ్ చేసేట్రా బాబు అని చెప్పే స్థాయికి దాన్ని తీసుకొచ్చిన పరిస్థితి మనకు తెలుసు. కాబట్టి అక్కడ కూడా ఏదైతే ప్లాన్ వర్కౌట్ చేశారో అదే ప్లాన్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం మేనేజ్మెంట్ అనేది చేస్తా ఉంది. రెండో వైపు కార్మికుల పరిస్థితి ఎలాగుంది? ప్రభుత్వం ఉత్పత్తికి సహకరించడం లేదు, యాజమాన్య జీతాలు చెల్లించడం లేదు. కానీ కార్మికులు అన్నవాడు ఏంటంటే కార్మిక సంఘాలు తిట్టే పరిస్థితిలో ఉన్నాడు. ఈ కార్మిక సంఘాలు వేస్ట్, వీళ్ళందరూ ఒకటే, వీళ్ళు ఇప్పించలేకపోతున్నారు జీతాలు అని చెప్పేసి మన కోపం మన కసి అన్నది ఎవరి మీద ఉండాలంటే ప్రభుత్వం మీద మేనేజ్మెంట్ ఉండాలి. కానీ మన కార్మికులు వాట్సాప్లో ఎవరి మీద ఉన్నారంటే యూనియన్ల మీద, యూనియన్ల మీద చూపిస్తున్నారు. అంటే ఏమవుతుందంటే రోగి కోరుకున్నది వైద్యుడు ఇచ్చింది ఒకటైతే ఏమవుతుంది, అక్కడ ఉండొచ్చు పోవచ్చు. మేనేజ్మెంట్ ప్రభుత్వం ఏం కోరుకుంటా ఉంది, మాకు ఉత్పత్తి చేయడం చేతకాట్లేదు, దీన్ని అమ్మేయాలని చెప్పేసి అనుకుంటా ఉంది. మన ఉత్పత్తికి అంతరాయం కలిగించినట్టయితే వీళ్ళే ఉత్పత్తికి అంతరాయం కలిగించారు కాబట్టి హ్యాపీగా దీన్ని మూసేద్దామని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. ఆ పరిస్థితికి తీసుకెళ్లాలని చెప్పేసి ఈ రోజు ప్రభుత్వం అనేది చేస్తా ఉంది, కుట్ర పన్నుతా ఉంది. కాబట్టి ఇది చాలా దుర్మార్గమైన వైఖరి. దీనికి వ్యతిరేకంగా మనం పోరాటం ద్వారా మాత్రమే మన యొక్క వేతనాలు సాధించుకోగలం తప్ప మేనేజ్మెంట్ ట్రాప్ లో పడిపోయి ఒకరొకరు తిట్టుకుంటే ఉపయోగం అన్నది లేదు. కాబట్టి మిత్రపక్షాలు ఏవైతే ఉన్నాయో మిత్రపక్షాలు అన్ని కూడా కలిపి రేపు ఉదయం పది గంటలకి డెడికేషన్ పార్క్ దగ్గరికి మొత్తం కార్మికులందరూ కూడా సంతకాలు పెట్టి అక్కడ గ్యాదర్ అవ్వాలి. అక్కడ గ్యాదర్ అయిన తర్వాత ఎటు బిల్డింగ్కి వెళ్తామా, సీఎండి బంగ్లాకి వెళ్తామా, లేదంటే ఇంకేం చేస్తామా అన్నది అక్కడ సడన్ గా నిర్ణయం చేయడం జరుగుతుంది. ఆ నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేయడం ద్వారానే ఈ యొక్క మేనేజ్మెంట్ మీద ప్రెజర్ అన్నది మనం తీసుకురావాలి. ప్రెజర్ తీసుకురావడం ద్వారా మన యొక్క వేతనాలు సాధించుకోవాలని చెప్పి తెలియజేస్తారు. ఈ కార్యక్రమంలో మీరు అందరూ భాగస్వాములు కోరుకుంటూ నాకు ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.
కార్మికుల తాలూకా హక్కులు, కంపెనీ ఉత్పత్తిలో మనం భాగస్వాములు అవుతాం. కానీ ఇప్పుడు రివర్స్ అయిపోతుంది. ఎందుకంటే జీతాలు సకాలంలో చెల్లించట్లేదు, ఉత్పత్తి కావాలని కాన్షియస్గానే ఉత్పత్తి తగ్గించే కార్యక్రమం చేస్తున్నారు. సో రెండు ప్రమాదాలు వచ్చినప్పుడు యూనియన్స్గా యుగోలకు మా వరకు వస్తే యుగోలో మేము పెట్టుకో పెట్టుకోమండి. ఎందుకంటే కంపెనీ ముఖ్యమా కార్మికులు ముఖ్యమా అంటే అల్టిమేట్గా కంపెనీ ఉండాలి. కంపెనీ ఉంటేనే కార్మికులు ఉంటారు, కార్మికులు ఉంటేనే కార్మిక సంఘాలు ఉంటాయి, ఎన్నికలు జరుగుతాయి. సో ఈ కాన్సెప్ట్లో సిఐటి అలాగ అందరూ ఆలోచిస్తే ఈ ప్రాబ్లం ఉండదండి. రెండవది ఏంటంటే మనమంతా కూడా ఏదో ఒక యూనియన్ సభ్యులం, నేనైనా మీరైనా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా నైన్టీన్ పర్సెంట్ ఏదో ఒక దానికి ఓటేస్తాం. ఓటేసిన తర్వాత ఒక రైట్ వస్తుంది. ఎందుకు చేయట్లు ప్రశ్నించాలి, ప్రశ్నించకుండా సమస్యలు సాల్వ్ అవ్వవు. కాబట్టి దయచేసి యూనియన్లకు అతీతంగా యూనియన్ సభ్యులు వాళ్ళ నాయకత్వాన్ని ప్రశ్నించాలి. దయచేసి ఇది అనేది భావించండి, భావించకండి. ఎవరైతే ఏ యూనియన్లో ఉన్నా కూడా ఆ యూనియన్ నాయకత్వాన్ని ప్రశ్నించాలి. ఎందుకంటే మన మిత్రుడు అయినప్పటికీ కూడా స్ట్రైట్గా ప్రశ్నించాడు, ఏమైనా ఉంటే సెట్ చేసుకోండి. కాబట్టి సిఐటికి అలాంటి విగోస్ లేవు. కంపల్సరీ అవసరమైతే గుర్తింపు సంఘం ప్రియారిటీ ఇవ్వాలి, మనం వాళ్ళ నాయకత్వంలో పనిచేయాలని. వాళ్ళు ముందుకు రాకపోతే అవసరమైతే మనం కూడా అన్ని సంఘాలు చేసి రాబోయే కాలం చేయాల్సిన అవసరమే ఉంటుంది. ఎందుకంటే ఎల్లకాలం ఇలాగా నీరు గారిపోతుంటే రాబోయే కాలంలో మన జీవితాలు, ఉద్యోగ భద్రతనే ప్రశ్నార్థకం అవుతుంది. ఒకటి అంటే ఈరోజు శాలరీస్ అనేది ఎందుకు ఇవ్వాలి? శాలరీస్ ఒకవేళ కంపెనీ నష్టాలు వస్తే శాలరీస్ ఆపేస్తారా? డబ్బులు లేకపోతే అకౌంట్లో శాలరీస్ ఆపేస్తారా? ఈవెందో మన కుటుంబంలో అయినా కూడా మనకు అప్పులు ఉండొచ్చు, అప్పులు ఉండొచ్చు, కానీ కుటుంబంలో తినడానికి కిరాణా కానీ పాలు కానీ పెరుగు కానీ ఇలాంటివి ఆపేసుకుంటామండి. అంటే ఇంత ఇంగిత జ్ఞానం కూడా మేనేజ్మెంట్కి లేదు. నష్టాలతో లాభాలతో జీతాలు సంబంధం లేదు. ఏడో తారీఖు చట్ట ప్రకారం చెల్లించాలి. కాబట్టి ఆ స్థితి నుండి ఈరోజు ఇరవై ఒకటికి వచ్చింది. ఇప్పటికి కూడా యాజమాన్యం వాయిదేస్తుంది. రెండో మన మిత్రుడు చెప్పాడు, చెల్లించాలనుకుంటే అనేక మార్గాలు ఉన్నాయి. కొన్ని వాయిదా వేయచ్చు తాత్కాలికంగా, కొంత అమౌంట్ కట్టి వాయిదా వేయచ్చు. ఇన్ని అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కేవలం యాజమాన్యం ఈరోజు ఏదో విధంగా కార్మికులని మూవ్మెంట్ని నిర్వీర్యం చేయాలి, రాబోయే కాలంలో ఈ కంపెనీ ఎవరికొకరికి అప్ప అప్ప కాన్సెప్ట్లో గత మూడు సంవత్సరాలు కొనసాగుతుంది.
వేల కోట్ల పైన ఇప్పటికీ మనం బయట మార్కెట్లో అమ్ముతా ఉన్నాం మన మెటీరియల్.
ప్రతి నెల రెండు వేల కోట్లు వస్తూ ఉన్నాయి. రెండు వేల కోట్లు వచ్చినప్పుడు వీడు రెండు వందల కోట్లు కార్మికులకు జీతాలు ఇవ్వలేడా? గ్యారంటీగా ఇవ్వగలడు. కానీ కావాలనే ఈ స్టీల్ ప్లాంట్లో ఉన్న ఈ సీఎండి, ఈ యాజమాన్యం వీళ్ళు ఏం చేస్తారో చూస్తాం, అవసరమైతే వీళ్ళు ప్లాంట్ ఆపేసుకుంటారో ఆపేసుకునేవాడిని నాకేంటన్న పద్ధతిలో మనల్ని రెచ్చగొట్టే పద్ధతిలో చేయడం కోసం ఈ రోజు వీడు జీతాలు అన్నది పేమెంట్ అన్నది చేయకుండా ఉన్నాడు. నిన్న కాక మొన్న నూట యాభై కోట్లు వచ్చినాయి. నూట యాభై కోట్లు మనకి జీతాలు చెల్లించకుండా పట్టుకెళ్ళి ఎన్ఎండిసి వాడికి కట్టారు. ఎన్ఎండిసి వాడికి రెండు వేల కోట్లు మనం అప్పున్నప్పుడే ఆడు మనకి రా మెటీరియల్ ఇచ్చాడు. ఈ రోజు ఈ వారం రోజులు ఇరవై కోట్ల చొప్పున కట్టలేదు కాబట్టి నూట యాభై కోట్లు వాడు పట్టుకెళ్ళిపోయాడని చెప్పి తప్పు చెప్తా ఉన్నాం. ఇదంతా కావాలని ఒక కుట్రలో భాగంగానే మనకి చేస్తూ ఉన్నారు. మన పీక నొక్కేసి ఈ ప్లాంట్ను పట్టుకెళ్ళి ఎవరికొకరికి అప్పచెప్పాలని కుట్రలో భాగంగానే ఈ రోజు ఇక్కడ ఉన్న స్టీల్ ప్లాంట్ యాజమాన్యం అనేది పనిచేస్తూ ఉంది. వీళ్ళకి పైనుంచి డైరెక్షన్ అనేది వస్తూ ఉంది. ఏదైతే గవర్నమెంట్ మనకు బార్స్ ఎవడైతే steelminister ఉన్నాడో ఆడి ప్రతిరోజు వీళ్ళు దొబ్బాడు.
అవి ఇవ్వడానికి మనకి అయితే మనకి ఇవ్వడానికి అయితే డబ్బులు లేవు, కానీ ట్యాక్స్లు కట్టడానికి, జిఎస్టీలు కట్టడానికి అయితే అందరి డబ్బులు ఉన్నాయి. కాబట్టి ఈ యాజమాన్యం మొండి వైఖరికి రేపు జరగబోయే కార్యక్రమానికి భారీ ఎత్తులో జనరల్ షిఫ్ట్లో ఉన్న వాళ్ళు, ఏ షిఫ్ట్లో ఉన్న వాళ్ళు కూడా లోపల డెడికేషన్ బారి దగ్గరికి అందరూ రావాలి. ఎందుకంటే మనం ఏదైతే ఇరవై రోజులు ఇరవై ఒకటో రోజు వచ్చింది, ఈ రోజు వరకు జీతాలు ఇవ్వకపోయినా కంపెనీ శ్రేయస్ కోసం మనందరం అహర్నిశలు పనిచేస్తున్నప్పుడు కూడా యాజమాన్యం మన మీద ఒంటెద్దు పోకడ చూపించడం అత్యంత దుర్మార్గం. కాబట్టి రేపు జరగబోయే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములని కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు.
రోజులు మనం చూస్తే నూట యాభై కోట్లు ఎన్ఎండిసి వాళ్ళకి కట్టారు. కార్మికులకి జీతాలు ఇవ్వాలని కొంచెం కూడా తెలియట్లేదు. కొత్త కార్మికులు అయితే ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, పసి పిల్లలు ఉన్నారు, పాలు తాగే పిల్లలు ఉన్నారు. కొంచెం కూడా సీఎండి గారు కొంచెం కూడా ఆలోచించట్లేదు. అటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. కాబట్టి రేపటి దినం జరగబోయే ఆ కార్యక్రమానికి కార్మికులు మనతో పాటు మన ఫ్రెండ్స్, మన కొలీగ్స్ అందరినీ పిలుచుకొని రేపు కార్యక్రమాన్ని ఆ ముట్టడిని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జీతాల కోసం చెప్పారు, బాగానే ఉంది. జీతాలు అనేది డిపెండింగ్ ఆన్ సేల్స్ ఏదో ప్రొడక్షన్ అనుకోవచ్చు. బట్ ఏదైతే మనం మార్చి, ఏప్రిల్, మే ఆల్రెడీ వస్తుంది, ఇప్పటి వరకు కూడా రెండు పర్మిషన్లు ఏవైతే లేవు, అది మన చేతుల్లో పని. మరి ఇన్ని యూనియన్ల నుండి కూడా ఎందుకు మీరు అందరూ గట్టిగా ఉండి దాన్ని బలంగా చేయలేదన్న సందేహం.
ఫుల్ బడ్జెట్గా తీయాలి, ప్రొడక్షన్ ఫుల్ బడ్జెట్గా మేనేజ్మెంట్ మొండి వైఖరి
తీయాలే తీయాలి తీయాలే తీయాలి నశించాలి.
బ్యాంక్ లాస్ట్ టెన్ అంతే. టెన్ తర్వాత ఎప్పుడు ఇచ్చినా మీకు డిఫాల్ట్.
हाँ, और एक बात है सर, अभी कोई जाने से ठीक से पेमेंट करने से भी ई एम आई अब ई एस पी से आया क्या, हम नहीं देंगे लोन बोल के बोल रहे हैं।
పెట్టేసేసి ఈ రోజు మన జీతాలు మాత్రానికి వాయిదా వేస్తారట. ఇది ఎంతవరకు న్యాయం? ఫస్ట్ ఎంప్లాయీకి జీతం ఇవ్వాలి. జీతం ఇవ్వకపోతే వాళ్ళ మోరల్ దెబ్బతింటాయి. మొత్తం పని చేయాలంటే, శుభ్రమైన పని చేయాలనుకుంటే తప్పనిసరిగా జీతం ఇవ్వాలి. జీతం ఇవ్వలేకపోతే మాత్రానికి వాళ్ళకి మాత్రానికి మనకి ఏదైతే ఇబ్బంది పెడుతున్నారో అదే రకమైన ఇబ్బంది అనేది రేపు రాబోయే కాలంలో ఈ సీఎండి డైరెక్టర్లు అనేది ఎదుర్కోక తప్పదు.
దగ్గర నుంచి మీరు ఉన్నారు కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. రెండు రకాలు. ఒకటి, ప్లాంట్ నుంచి ఉన్న ఎవరైతే డైరెక్టర్లు అయ్యారో వాళ్ళ వెర్షన్ వేరే ఉంటుంది. ఎవరైతే ఈ ఇంటర్వ్యూస్కి వెళ్ళి ఈ ఈ ప్లాంట్ యొక్క
Don't forget to like, subscribe and share the videos.